హమాస్ ఆధీనంలోని రఫా పట్టణంలో తక్షణం దాడులు ఆపాలని ప్రపంచ దేశాలన్నీ కోరుతున్నా ఇజ్రాయెల్ ఏమాత్రం పట్టించుకోవటం లేదు. అదనపు బలగాలను మోహరించి దాడులను మరింత ఉధృతం చేసింది. ఇజ్రాయెల్ సేనలు జరుపుతున్న క్షిపణి, రాకెట్ దాడులతో రఫా పట్టణంలో పొగలు ఎగిసిపడుతున్నాయి. మరోవైపు కాల్పుల విరమణ పాటించాలని సెలబ్రిటీలు ఆన్లైన్ వేదికగా ప్రచారానికి శ్రీకారం చుట్టారు.
దక్షిణ గాజాలోని రఫా పట్టణంలో తక్షణం మారణహోమం ఆపాలని ప్రపంచ దేశాలు ఐరాస కోరినా ఇజ్రాయెల్ ఏమాత్రం తగ్గటం లేదు. అదనపు బలగాలను మోహరించి దాడులను మరింత ఉధృతం చేసింది. హమాస్ కీలక నేతలే లక్ష్యంగా రఫా పట్టణాన్ని జల్లెడ పడుతోంది. మొత్తం నాలుగు బ్రిగేడ్ల ఇజ్రాయెల్ సైనికులు ముప్పై నుంచి నలభై శాతం భూభాగాన్ని ఆధీనంలో తీసుకున్నట్లు ఇజ్రాయెల్ మీడియా వెల్లడించింది. సెంట్రల్ రఫాలో ప్రవేశించిన ఇజ్రాయెల్ సేనలు వేర్వేరు ప్రాంతాల్లో దాడులు కొనసాగిస్తున్నట్లు పాలస్తీనా అధికార వార్తా ఏజెన్సీ తెలిపింది. రఫా పట్టణంలో పొగలు లేస్తున్నట్టు పేర్కొంది. ఇజ్రాయెల్ సేనలు దూకుడు పెంచడంతో అక్కడ తలదాచుకుంటున్న పాలస్తీనా ప్రజలు ఖాన్ యూనిస్ సహా ఇతర ప్రాంతాలకు వెళుతున్నట్లు పాలస్తీనా మీడియా తెలిపింది. క్షిపణి దాడుల భయంతో బతుకుజీవుడా అంటూ మూటాముల్లే సర్దుకుని పాలస్తీనా ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళుతున్నట్లు పేర్కొంది. రఫా పట్టణానికి సమీపంలో మానవతా జోన్గా ప్రకటించిన అల్ మవాసీ ప్రాంతంలో ఇజ్రాయెల్ సేనలు జరిపిన దాడుల్లో ముప్పై ఏడు మంది పాలస్తీనా పౌరులు మృతి చెందగా డజన్ల సంఖ్యలో గాయపడ్డారు. మృతుల్లో అత్యధికులు టెంట్లలో తలదాచుకుంటున్న వారేనని తెలుస్తోంది. రఫా క్రాసింగ్తో పాటు ఒకప్పుడు ఇజ్రాయెల్పైకి హమాస్ రాకెట్ దాడులు చేసిన ఈజిప్టు సరిహద్దు ప్రాంతాల్లో పాలస్తీనా మిలిటెంట్లు ఉన్నట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఈ నేపథ్యంలోనే మిలిటరీ ఆపరేషన్ నిర్వహించినట్లు పేర్కొంది. ఈ సందర్భంగా కీలకంగా భావించే హమాస్ సైనిక సదుపాయాలు బయటపడినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది.